అందరికీ నమస్కారం అండి. అన్నవరం వెళ్ళి మీరు సత్యనారాయణ వ్రతం చేయించుకోలేకపోతున్నామే అని బాధపడుతున్నారా? అలా ఏమీ బాధపడకండి. ఇప్పుడు మన వరంగల్లో శ్రీ సత్యనారాయణ స్వామి గుడి ఉందని ఎంతమందికి తెలుసండి? చాలామందికి తెలియదు కదా. హనంకొండలోని ములుగు రోడ్లో ఉందండి ఈ సత్యనారాయణ స్వామి గుడి. ఈ టెంపుల్కి మేము 5 సార్లు అయితే సత్యనారాయణ వ్రతం చేయించుకోవడానికి వెళ్ళాము. ఇది 5ోసారి. అందుకే నేను అందరికీ తెలియదన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, సామూహికంగా అందరూ కూర్చుంటారు. ఇలా ఎవరి పీట వాళ్ళకి ఉంటుంది. సత్యనారాయణ వ్రతం చేసుకునే పీట. మనకు పూజా సామాగ్రి కూడా అన్నీ ఈ గుడికి సంబంధించిన వాళ్ళే మనకు అందిస్తారు. మనం కేవలం అరటి పండ్లు, పువ్వులు, విడిపూలు తెచ్చుకుంటే మాత్రం సరిపోతుందండి. ఇంకా పూజా సామాగ్రి అంతా టెంపుల్ వాళ్ళే మనకి ఇస్తారు. చూడండి ఎలా అరేంజ్ చేశారో. కార్తీక మాసం కదండి, మొత్తం ఫుల్ అయిపోయారు గుడి మొత్తము. నేనైతే కొంచెం వీడియో తీశాను. ఇంకా పూజ జరిగేటప్పుడు నేను కూర్చుంటాను కాబట్టి తీయలేకపోయాను. అందుకే ముందు ఇలా వీడియో తీసైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఆ తర్వాత కొంచెం కొంచెం వీడియో తీశాను, అది కూడా చూడండి. కేవలం కార్తీక పౌర్ణమికి మాత్రమే కాదండి, ఇక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతాలు ప్రతి నెల ఏకాదశికి, ప్రతి పౌర్ణమికి ఇక్కడ సామూహికంగా సత్యనారాయణ వ్రతాలు జరుగుతూనే ఉంటాయండి. ఇంకా వ్రతం చేసుకునే వాళ్ళు ధోతి కండువా వేసుకొని రావాలి, జంజరం తప్పనిసరిగా ఉండాలి. ఆడవాళ్ళు మాత్రం కాళ్ళకి పసుపు రాసుకొని రావాలి కంపల్సరీగా. జడ కూడా వేసుకోవాలండి, జుట్టు బిరపోసుకోవద్దు. ఇది మన సాంప్రదాయం అని అందరికీ తెలుసు, కానీ మరొకసారి మన పిల్లలకి తెలుస్తుందన్న ఉద్దేశంతో నేనైతే చెప్తున్నానండి.
ఓం భూర్భువస్వః దేవతాప్రత్యదేవతాభిదం శనైశ్చరగ్రహమావాహయామి. 7వ నెంబరు పక్కన ఉన్నటువంటి తమలపాకులో వేసి దండం పెట్టుకోండి. మళ్ళీ పూలక్షులు పట్టుకోండి. చెప్పండి, రాహు గ్రహాయ నమః. మీ మీద, మీ ఇంటి మీద ఉండేటువంటి నరఘోషలు తొలగించమని దండం పెట్టుకోండి. ఓం సర్వేభ్యో నమః. ఓం భూర్భువస్వః దేవతా ప్రత్యధిదేవతా సహితం రాహుగ్రహమావాహయామి పూజయామి. 8వ నెంబరు పక్కన ఉన్నటువంటి తమలపాకులు వేసి దండం పెట్టుకోండి.
8.
మళ్ళీ తీసుకోండి. చెప్పండి, కేతు గ్రహాయ నమః. పిల్లలకి మంచి జ్ఞానం ప్రసాదించమని, ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలని, ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు సంపాదించుకోవాలని, కీర్తి ప్రతిష్టలు పొందాలని మంచి దండం పెట్టుకోండి. చెప్పండి, కేతు గ్రహాయ నమః. కేతు కేతు సంప్రాప్తే కేతు పూజాంతకార్యే కేతు ధ్యానం ప్రవక్ష్యామి. జ్ఞానపీఠోపశాంతజేవం కేతు ప్రపన్న కేతు దేవేశమర్యామేసజే సముషద్భిర్దాజాః సచిత్ర చిత్రం చిత్రయం తమస్మే చిత్రక్షేత్రం చిత్రతమం యోధాం చంద్రం ప్రయుమృదినం బృహంతం చంద్ర చంద్రాభేరికృతైవస్మ బ్రహ్మ దేవానాం దేవీం కవినాం హిరణ్ప్రాణాం హిరణ్ప్రాణాం హిరణ్రధానం సమర్పవిత్రవచిత్రే ఓం భూర్భువస్వః దేవతా ప్రత్యదేవతాహితం కేతు గణమావాహయామి స్థాపయామి పూజయామి. 9వ నెంబరు పక్కన ఉన్నటువంటి తమలపాకులు వేసి దండం పెట్టుకోండి. మళ్ళీ పూలక్షతలు పట్టుకోండి.
అభిషేకం చేయడానికి పంచామృతాలు కూడా ఇక్కడే ఇస్తారు. ప్రసాదం కూడా ఇస్తారండి బాక్స్లో.
భద్రా భగవతి ఏతా మండపదేవతా ప్రథమం
సత్యనారాయణ స్వామి వెండి విగ్రహం కూడా మనకు టెంపుల్ వాళ్ళే ఇస్తారండి అభిషేకం చేసుకోవడానికి.
మహాగౌరీ సంపూర్ణము. కుంకుమ వేసిన తర్వాత ఇప్పుడు సోదరాయ నమః, సత్యహృదయాయ నమః, సత్యకమలాయ నమః, సత్యనారాయణ నమః, సత్యహంతాయ నమః, సత్యబాహవే నమః, సత్యముఖాయ నమః, సత్యజిహ్వాయ నమః, సత్యనమస్కాయ నమః, సత్యనాసికాయ నమః, సత్యశ్రోత్రాయ నమః, సత్యచక్షసే నమః, సత్యశిరసే నమః, సత్యమకుటాయ నమః, సత్యాంబరాయ నమః, సత్యాభరణాయ నమః, సత్యాయుధాయ నమః, సత్యశ్రీవల్లభాయ నమః, సత్యగుప్తాయ నమః, సత్యపుష్కరాయ నమః, సత్యధృతాయ నమః, సత్యభామ రథాయ నమః, సత్యగృహరూపిణే నమః, సత్యప్రహరణాయుధాయ నమః, సాంగ సపరివార సమేత శ్రీరమాయ సత్యనారాయణ స్వామినే నమః. అష్టోత్తర శతనామావళి పూజ సమర్పయామి. స్వామివారి యొక్క పాదాల పైన పూర్వక్షతలు వేసినట్టుగా దండం పెట్టుకోండి. ఘోరి శత్రుణ పరిపీడితే విస్తారయతు సర్వేషు తథా నిష్ట భయేషు చ నామాన్యే తాని సంకీర్త్య ఫలం ఈప్సిత సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. ఆ పండును పీట మీద పెట్టుకోండి. అతనికి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని వినియోగం చేసుకున్నాడు కాబట్టి అతనికి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం రావడంతో అతని యొక్క దరిద్రం అంతా కూడా తొలగిపోయింది.
అందరూ కూడా అంటున్నారు, అయ్యా మరి కేవలం బ్రాహ్మణులకైనా పూజలు వ్రతాలు, మరి మా వంటి వారికి ఏమైనా ఉన్నయా అని చెప్పేసి అనగానే, అయ్యా ఈ వ్రతము బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అందరూ కూడా మనిషన్నవారు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు అని చెప్పారు. ఆ బ్రాహ్మణుడు మొట్టమొదటిసారిగా నారదుని తర్వాత వ్రతం చేసుకున్నాడు. ఆ బ్రాహ్మణి తర్వాత ఈ కట్టెలను వాడు పూర్వకాలంలో మనము
సత్యనారాయణ వ్రతం అయిపోయింది. 5 కథలు కూడా చెప్పారు. చాలా చక్కగా చెప్పారండి పురోహితులు. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికి కూడా చూపించాలన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. ఇక మగవాళ్ళందరూ 5 కొబ్బరికాయలు అక్కడ ధ్వజస్తంభం దగ్గర బయట కొట్టి తీసుకురావడానికి వెళ్ళారు. ఈలోపు నేనైతే ఇలా వీడియో తీశాను, మీ అందరూ చూస్తారన్న ఉద్దేశంతో. చూడండి, ఇక్కడైతే చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. పూజ అనంతరం ఇక్కడ అన్నప్రసాద వితరణ కూడా జరిగిందండి. ప్రసాదం బాక్స్లో వీళ్ళు అందరికీ ఇస్తారు. మనం కూడా ఇంటి దగ్గర నుండి ప్రసాదం చేసుకుని రావచ్చు. కొందరైతే తీసుకుని వచ్చి ఇక్కడ అందరికీ పంచిపెట్టారు. ఇక్కడ కూడా పూజ అనంతరం అన్నప్రసాద వితరణ జరుగుతుంది. వీళ్ళైతే మంగళహారతులు తీసుకొని వచ్చారు. వాళ్ళని ఒక ఫోటో అయితే తీసుకున్నాను నేను. వీళ్ళు వరంగల్ నుండి వచ్చారట. ఇంకా వీళ్ళేమో మా పక్కన కూర్చున్నారు. ఇంకా మా వారేమో కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్ళారు. నేనైతే ఇలా తీసానండి వీడియో. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను.
హలో, అందరు కూడా గమనిక, అయ్యగారు ఇచ్చినటువంటి కొబ్బరికాయని మీరు ఇంట్లో కట్టుకోవచ్చు, మెయిన్ దర్వాజా పైన కట్టుకోవచ్చు, పూజా రూమ్ లో కొట్టుకొని ప్రసాదంగా తీసుకోవచ్చు. రెండు విధాలుగా ఉంది. మీకు ఏది కన్వీనియంట్ గా ఉంటే ఆ పని చేయండి. కొట్టుకొని ప్రసాదంగా తీసుకోవచ్చు, లేదు అదే జాకెట్ ముక్కలో కట్టుకొని ఇంటికి కూడా కట్టుకోవచ్చు.
తప్పకుండా ఎప్పుడు ఇలాగే నాకు సపోర్ట్గా ఉంటారని కూడా అనుకుంటున్నాను. ఆ దేవుడి ఆశీస్సులు వ్రతం చేసుకున్న వాళ్ళందరికీ, వీడియో చూసిన మీ అందరికీ కూడా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడికే వచ్చి ఇలాగే సత్యనారాయణ వ్రతం చేసుకుంటామండి. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా వచ్చి మన దగ్గరే సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవచ్చని మీరు కూడా అందరికీ చెప్పండి. మీరు వచ్చి కూడా చేసుకోండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఈ వ్రతాలు సామూహికంగా చేసుకుంటాం కాబట్టి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. వ్రతం అనంతరం ఇంకా అన్నప్రసాద వితరణ కూడా జరిగిందండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఎక్కడ? వరంగలేనా?
సత్యనారాయణ స్వామి వెండి విగ్రహం కూడా మనకే ఇస్తారు వ్రతం అయిపోయిన తర్వాత. మనం ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలంటే చాలా పనులు ఉంటాయి కదండి. అందరికీ ఓపిక ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి సామూహికంగా ఇలా సత్యనారాయణ వ్రతాలు అయితే చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది.
మీరు ఉల్టా కూర్చున్నారా?
చెప్పరా?
హాయ్ చెప్పన్నా.
ఏ మంచిగా తీస్తలేరు ఎవరు.
అరే. ఏమద్దు. అదే.
బొట్ట. ఇది చూడండి ఒకసారి.
చూసారు కదండి సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా ఎలా జరిగాయో. ఇంకా అయ్యగారు కలశం మీది కొబ్బరికాయ, బ్లౌజ్ పీసు మనకి చీర కొంగులో ఇస్తారండి. అందరికీ ఇస్తున్నారు. మేము ఇంకా తీసుకోలేదు, అందుకే ఇలా కూర్చున్నాము. ఆ కొబ్బరికాయను మనం ఇంట్లో దేవుడి దగ్గరైనా కొట్టుకోవచ్చు, లేకపోతే మన మెయిన్ ద్వారం పైన కూడా కట్టుకోవచ్చు అని అయ్యగారు అయితే చెప్పారు. ఇంకా మేమైతే మెయిన్ ద్వారం పైన కట్టుకుందామని డిసైడ్ అయిపోయాము. చూడండి, ఇక్కడ అయ్యగారు మనకి కలశం మీద కొబ్బరికాయ, బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చి ఆశీర్వచనం ఇచ్చారు. మేము కూడా అయ్యగారికి సంభావన ఇచ్చాము. ఇక్కడ చూడండి, పూజ అనంతరం ఇక్కడ అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. నేను కాసేపు వడ్డించాను. ఇక్కడ వడ్డించడం అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకని కాసేపు అలా వడ్డించాను అందరికీ. మీరు కూడా ఇలా వచ్చి సామూహికంగా వ్రతాలు చేసుకొని ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు తప్పకుండా పొందుతారని ఆశిస్తున్నానండి. వివరాల కోసం నేను డిస్క్రిప్షన్లో అయితే ఈ టెంపుల్ వాళ్ళది సెల్ నెంబర్ అయితే నేను పెడతానండి. అవసరం ఉన్న వాళ్ళు కాల్ చేసి మరీ వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతాలు ప్రతి నెల 2 సార్లు అయితే చేసుకోవచ్చు. ఏకాదశికి, పౌర్ణమికి తప్పకుండా ఇక్కడ సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే జరుగుతాయండి. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.